సోమవారం నిర్వహించిన నాంపల్లి మండల సర్వసభ్య సమావేశంలో ఎంపీపీ ఏడుదొడ్ల శ్వేత రవీందర్ రెడ్డి, జెడ్పీటీసీ ఎలుగోటి వెంకటేశ్వరరెడ్డి చేతుల మీదుగా నాంపల్లి మండల పరిధిలోని అన్ని గ్రామ సర్పంచ్లకు శాల్వాలతో సన్మానం చేసి జ్ఞాపికను బహుకరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
సోమవారం నిర్వహించిన నాంపల్లి మండల సర్వసభ్య సమావేశంలో ఎంపీపీ ఏడుదొడ్ల శ్వేత రవీందర్ రెడ్డి, జడ్పీటీసీ ఎల్లుగోటు వెంకటేశ్వరరెడ్డి చేతుల మీదుగా నాంపల్లి మండల పరిధిలోని అన్ని గ్రామాల సర్పంచులకు శాల్వతో సన్మానం చేసి జ్ఞాపికను అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సర్పంచ్ పదవీ కాలం ముగిసినప్పటికీ వారి గ్రామాల్లో చేసిన అభివృద్ధి, ప్రజలకు తోడ్పాటును అందించిన విధానం ఎప్పటికీ ప్రజల గుండెల్లో చిరస్థాయిగా ఉంటుందని అన్నారు. పదవీ బాధ్యతలు చేపట్టిన తర్వాత గ్రామాలలో అభివృద్ధి చేసే విధానంలో పెను మార్పులు జరగడం సహజమని అన్నారు. సర్పంచులు అనుక్షణం ప్రజల మధ్యన ఉండి వారి వారికి సేవ చేసి ప్రజల మన్ననలు పొందుతారని వారు తెలిపారు. సర్వసభ్య సమావేశం ముగిసిన అనంతరం వివిధ గ్రామాల సర్పంచులు నాంపల్లి మండల ఎంపీపీ ఏడుదొడ్ల శ్వేత రవీందర్ రెడ్డిని, నాంపల్లి జెడ్పీటీసీ ఎలుగోటి వెంకటేశ్వరరెడ్డిని, మండల అభివృద్ధి అధికారి శేష్ కుమార్, తహసీల్దార్ గుగులోత్ దేవ్ సింగ్లను సన్మానించారు. ఈ కార్యక్రమంలో నాంపల్లి మండల మాజీ రైతు బంధు కన్వీనర్ ఏడుదొడ్ల రవీందర్ రెడ్డి, పలు గ్రామాల సర్పంచులు, మండల పరిధిలోని అన్ని శాఖల అధికారులు పాల్గొన్నారు.
కూడా ఖచ్చితంగా అందరూ సహకరిస్తారు. ఎంపీటీసీలు కానీ సర్పంచ్లు కానీ ప్రతి ఆఫీసర్ కూడా సహకరిస్తారు. ఎందుకంటే ఆర్థిక వ్యవస్థ చిన్న భిన్నం అయిపోతుంది పాపం. ఇవి ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్నారు. పొద్దున్న లేస్తే మనకు కనీసం మంచిలు దొరుకుతుంది దొరకదు. కానీ కిరాణా షాపులు, ప్రతి కిరాణా షాపులో కూడా మందు బాటిల్ దొరుకుతుంది. ఏడు గంటలకే మందు స్టార్ట్ చేస్తున్నారు కాబట్టి నిజంగా కూడా ఆర్థిక ఇబ్బందులు జరుగుతున్నాయి, ప్రజల జీవితాలు విచ్ఛిన్నం అవుతున్నాయి. కాబట్టి బెల్ట్ షాపులను రద్దు చేయాల్సిన అవసరం చాలా ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా బెల్ట్ షాపులకు సహకరించాలి, రద్దు చేయడానికి సహకరించాలి. వాళ్ళ సొంత లాభాల కోసం ఊరుకు ఐదుగురు పది మంది ఉండొచ్చు బెల్ట్ షాపుల్లో నడిపేటోళ్ళు, కానీ కానీ జీవితాలు ఖరాబ్ కొన్ని వందల మంది ఉంటారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మనకు ఒక ఒక వ్యక్తి మనం వ్యతిరేకిస్తే పది మంది.
పెట్టుకున్నాము, ఆ, అది చేస్తున్నాం పోయినాం. కానీ మీదైతే పర్మనెంట్ ఉంటుంది కాబట్టి సర్పంచ్లు ఏ ఏదన్నా నా వల్ల ఇబ్బంది అయితే అన్యథా భావించద్దు. ఎందుకంటే నేను ఎవరిని కూడా రాజకీయాలంటే సరే ఆ ఎలక్షన్లు అప్పుడు ఉంటుంది రాజకీయం, కానీ తర్వాత ఉండదు. అంతే, అందరం ఫ్రెండ్లీ, అన్ని అన్ని పార్టీలు ఒకటే. నేను అనుకునేది అయితే అదే. ఆ, అధికారులు కొంచెం మీరు కూడా సర్పంచ్లకు సహకరించారు, కానీ కొంచెం ఇంకా కొంచెం సహకరిస్తే వాళ్ళు కూడా అనుకున్న టార్గెట్ రీచ్ అయ్యేవాళ్ళు. ఆ, ఇంకా మీకు నెక్స్ట్ పాలన మీదే కాబట్టి వాళ్ళు సహకరిస్తారు. మీరు కూడా నాంపల్లి మండలం మన ఇంకా పేరొందాలని కోరుకుంటున్నాను. నా.